గైస్, THANUJA అన్కంఫర్ట్ ఫీల్ అయిందంట. అది కూడా పవన్ కావాలని టచ్ చేయలేడు, పవన్ జస్ట్ టచ్ చేసింది. రాజు రాణి వాళ్ళు తీసుకొని రమ్మని చెప్తే, తనుజని తీసుకొని రమ్మని చెప్తే అప్పుడు ఇట్లా ట్యాప్ చేసిండు. అండ్ ఈ ఆర్డర్ని నిజంగా ఆమెకు అన్కంఫర్ట్ టచ్ అవుతే దాని తర్వాత స్మూత్గా చెప్పాలి, ఇంకోసారి అట్లా టచ్ చేయకు, నెక్స్ట్ టైం నుంచి నాకు చెప్పు, నేనే వచ్చేసాను, రాకపోతే అప్పుడు టచ్ చేయ అన్నట్టు పట్టుకొని తీసుకెళ్ళు అని చెప్పి చెప్పొచ్చు. బట్ అలా చెప్పకుండా రేజ్ అయిపోయి ఉమెన్ హ్యాండ్లింగ్ మ్యాన్ హ్యాండ్లింగ్ నాకు నచ్చలేదు, ఇంకా అన్కంఫర్ట్ ఫీల్ అయినా అంటే నిజంగా చాలా రాంగ్గా తీసుకెళ్ళడానికి ట్రై చేసింది ఇక్కడ. జస్ట్ ఏంటంటే సేమ్ ఇమాన్యుల్ లాగానే, అంటే ఒక స్ట్రాంగ్ ప్లేయర్ని తీసేయడానికి ఏదైనా స్టెప్ తీసుకోవచ్చు, రాంగ్ స్టెప్ కూడా తీసుకోవచ్చు అన్నట్టు ఫీల్ అవుతుంది. సో ఇలా చేస్తే THANUJA కాదు ఇమాన్యుల్ వీళ్ళిద్దరు కూడా కిందికి గ్రాఫ్ పడిపోతుంది అండ్ కింద ఉన్న వాళ్ళు పైకి వచ్చే ఛాన్సెస్ ఇంకా సూపర్గా ఉంటాయని నేను అనుకుంటున్నాను. సో గైస్, మరి THANUJA పవన్ అయితే తనుజని ఆర్డర్ మీద టచ్ చేసిండు, ఒక చేతితో జస్ట్ ఇలా అన్నాడు. అదే మరి THANUJA ఎలాంటి ఆర్డర్ లేకుండానే పవన్ని రెండు చేతులతో ఎందుకు పెట్టింది ఈ సీన్లో? సో అంటే మరి తనని ఒక్క చేతితో ఇట్లా టచ్ చేస్తేనే అన్కంఫర్ట్ ఫీల్ అయినప్పుడు మరి ఆపోజిట్ పర్సన్ కూడా అంతనే అన్కంఫర్ట్ ఫీల్ అవుతారు కదా. సో తను ఎందుకు టచ్ చేసింది అంటే ఇక్కడ పవన్ని టచ్ చేయడం తప్పు కాదంట, కానీ తనుజాని పవన్ టచ్ చేయడం, అది ఆర్డర్ మీద టచ్ చేయడం అయితే తప్పంట. సో హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తున్నాను గైస్, దీనికైతే పవన్కి మనం హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇవ్వాలి. అండ్ నాగార్జున గారు కూడా హండ్రెడ్ పర్సెంట్ తనుజాని రాంగ్గా చూపించి సారీ చెప్పించాలి, అపాలజీస్ చెప్పించాలి. మీరేమంటారో కామెంట్ చేయండి.